మొన్ననే చూసాం మనం సింగరేణిలో బాలికపై జరిగిన అత్యాచారం. వారి కుటుంబాన్ని ఈరోజు janasena party అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు వారిని ఆహ్వానించారు. వారు వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆ యొక్క ఆరేండ్ల బాలికలకు మన అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు వారి కుటుంబానికి, ఆ యొక్క అమ్మాయికి రెండు నిమిషాల మౌనాన్ని మీరందరూ పాటించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఆ యొక్క కుటుంబ సభ్యులకు janasena party మన అధ్యక్షులు వారు వారికి రెండున్నర రెండున్నర లక్షల చెక్కు కూడా ఇప్పుడు ఇవ్వబోతున్నారు.
రెండు నిమిషాలు చిన్నారి చరిత్ర కోసం కొద్ది క్షణాలు మౌనం పాటిద్దాం.
సింగరేణిలోని ఆరేళ్ల చిన్నారి అత్యాచారానికి గురైన వారి కుటుంబ సభ్యుల్ని మన pawan kalyan గారు వారి కుటుంబానికి రెండు లక్షల యాభై వేల రూపాయల చెక్కును ఇప్పుడు అందజేయడం జరుగుతుంది.
Janasena party తరఫున అండగా రెండు లక్షల యాభై వేల రూపాయల చెక్కును శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందజేయడం జరిగింది.